హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే నేను రీసెంట్గా ఒక హ్యాండ్లూమ్ శారీని అయితే తీసుకున్నాను. అది ఎక్కడ తీసుకున్నాను అంటే మన చీరాల బీచ్ ఉంటుంది కదా, ఆ ఏరియాలో కొంచెం దగ్గరలో ఒక షాప్ ఉంటుండే. ఆ షాప్లో జస్ట్ చూద్దామని హ్యాండ్లూమ్ శారీస్ అని షాప్ ఉంటే వెళ్ళాము. అందులో ఈ బ్లాక్ శారీ నచ్చైతే నేను తీసేసుకున్నా. బ్లాక్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. అసలు ఇక నేను బ్లాక్లో అయితే ఎక్కడ ఏం నచ్చినా తీసేసుకుంటూనే ఉంటాను, ఆన్లైన్లో డ్రెస్సులు అయినా సరే శారీస్ అయినా సరే. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన శారీ అయితే ఎలా ఉందో అయితే చూసేయండి. ఇదైతే హ్యాండ్లూమ్ శారీ అని అయితే చెప్పారు. ఇక మొత్తం శారీ అంతా కూడా బ్లాక్ మీద కొంచెం ఇలా సిల్వర్ జరీ వచ్చి అన్ని చెక్స్ వస్తాయన్నమాట. పైన బార్డర్ చిన్నగా వస్తుంది, కింద మాత్రం కొంచెం పెద్దగా వస్తుంది. ఇక పళ్ళు అయితే నార్మల్గా ఇలా వచ్చిందనమాట. శారీ అయితే బాగుంది. దీని కాస్ట్ చెప్పలేదు కదా, దీని కాస్ట్ వచ్చేసి అయితే థౌజండ్ రూపీస్ పడింది. వాళ్ళు థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా చెప్పారు. మేము థౌజండ్ అడిగితే ఇచ్చేసారు మరి వాళ్ళైతే. ఇక బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చింది. కాకపోతే దానికేమో డబ్బాలాగా మొత్తం ఇలా చెక్స్ వచ్చాయి కదా, వీటికేమో ఓన్లీ నిలువు గీతలు మాత్రమే వచ్చినాయి అన్నమాట. ఇంకా మనం ఇలా రన్నింగ్ బ్లౌజ్ వద్దు అనుకుంటే మనం ఇంకా దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఏది వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నాకైతే బ్లాకే ఇష్టం, అందుకే అదే బ్లౌజ్ కుట్టించేసుకున్నా. ఇలా కొంచెం పల్చగా ఉన్నట్లు అనిపించింది క్లాత్. మన థౌజండ్ రూపీస్కి అయితే వర్త్ అనిపించేసి అయితే తీసుకున్నాం అనమాట నేను నా ఫ్రెండ్. ఆడవాళ్ళకి ఎన్ని శారీస్ ఉన్నా ఎన్ని డ్రెస్సులు ఉన్నా ఏది ఉన్నా కూడా ఇంకా మనకు నచ్చితే తీసేసుకుంటూనే ఉంటాం కదా. అయినా బ్లాక్ అంటే నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు. బార్డర్ కూడా చూసారు కదా ఎంత షైనీగా ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, సారీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.